హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈ వీడియోలో వచ్చేసి క్యాబేజీ కర్రీ అన్నమాట. టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఇలా అయితే ట్రై చేసి చూడండి గాయ్స్. చిన్నపిల్లలు తినకపోయినా ఇలా డిఫరెంట్గా అయితే చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది నా స్టైల్ గైస్. కొందరికి కొన్ని కొన్ని స్టైల్స్ ఉంటాయి కదా, ఇది నా స్టైలు. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు కూడా ఇలా అయితే ట్రై చేసి చూడండి గైస్, ఎందుకంటే టేస్ట్ అయితే బాగుంటుంది కాబట్టి నేనైతే వీడియో అయితే పెడుతున్నాను. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా ట్రై చేయని వాళ్ళు ట్రై చేసి అయితే చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. వీడియోలోకి వెళ్ళే ముందు సపోర్ట్ చేయండి, లైక్ ఇవ్వండి. ఎలా చేసుకోవాలంటే ముందుగా క్యాబేజీని అయితే తీసుకోవాలి. తీసుకొని దాన్ని అయితే చిన్న చిన్న ఆకులుగా అయితే తీసి నేనైతే కట్ చేస్తున్నాను అన్నమాట. ఆ ఆకులను అయితే తీస్తున్నాను అక్కడ. అలా తీసి అయితే నేను కట్ చేశాను. అవి కట్ చేసేటప్పుడు కూడా అవి పెద్దగా అయితే కట్ చేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేయకూడదు. చాలా పెద్దగానే ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది. చిన్న చిన్న ముక్కలుగా అయితే అంత టేస్ట్ అనిపించదు గైస్. అందుకోసమే నేను అంత పెద్దగా అయితే కట్ చేసుకున్నాను. అలా కట్ చేసుకున్న తర్వాత మనం ఒక కడాయి అయితే పెట్టుకోవాలి గైస్. ఒక కడాయి పెట్టుకొని కొంచెం అందులో వాటర్ అనేది ఉంటుంది కదా, కొంచెం వేడి చేసిన తర్వాత వేడి అయిన తర్వాత ఆయిల్ అనేది వేసుకోవాలి గైస్. అలా ఆయిల్ వేసుకుని కొద్దిగా అయితే కలపాలి. కలిపి కొంచెం మూత అయితే పెట్టుకోవాలి గైస్. అంటే కొంచెం ఉడకాలి అవి, అందులో వాటర్ అనేది ఉంటుంది గైస్, అది కొంచెం పోవాలి అన్నమాట. అంతవరకు అయితే కొంచెం కలుపుకొని మూత అయితే పెట్టుకోవాలి గైస్. అది మాడాలన్నమాట. ఆ ఆకులు అనేది గోల్డెన్ కలర్లోకి అయితే రావాలి. అది వేగడానికి చాలా టైం పడుతుంది కాబట్టి మనం బాగా కలుపుతూనే ఉండాలి. ఎందుకు కలపకుంటే ఏమవుతుందంటే కింద అడుగు అనేది మాడిపోతుంది. ఆ మాడిపోతుంది కాబట్టి మనం కలుపుతూనే ఉండాలి. కలుపుకుంటూ కలుపుకుంటూ మూత అనేది పెట్టుకుంటూ ఉండాలి. అది ఉడికేలోపు మనమైతే మిక్సీ అయితే పట్టుకోవాలి గైస్. అంటే కారం కోసం కారం పొడి వేయకూడదు కాబట్టి ఇందులో పచ్చిమిర్చి అయితే పేస్ట్ చేసి అయితే మనమైతే ఇందులో అయితే వేసుకోవాలి గైస్. పచ్చిమిర్చి పేస్ట్ అయితే పట్టుకోవాలి. ఇందులో కారం పొడి వేస్తే అస్సలు టేస్ట్ కాదు గైస్, అస్సలు టేస్ట్ అనేది బాగుండదు. కాబట్టి మనం ఖచ్చితంగా పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇది బాగా గోల్డెన్ కలర్లోకి కనిపిస్తున్నాయి కదా, అలా అయితే వేగనించుకోవాలి మనం. అలా వేగనించుకున్న తర్వాత మనం పచ్చిమిర్చి పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. అంటే అప్పుడే యాడ్ చేసుకోకూడదు, అవి బాగా కుక్ అవ్వాలన్నమాట. అంటే మొత్తం గోల్డ్ కలర్లోకి అయితే కావాలి. అప్పుడే మనం పచ్చిమిర్చి పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. అది బాగా వేయించుకోవాలి గైస్, బాగా వేగాలి. అవి బాగా వేగితేనే టేస్ట్ అనేది బాగా వస్తుంది కాబట్టి బాగా వేయించుకున్న తర్వాత చూసారా, గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చాయి కదా. అలా వచ్చినప్పుడు పచ్చిమిర్చి పేస్ట్, కొంచెం సాల్ట్, అంటే మనం అందులో పచ్చిమిర్చి పేస్టులో అయితే మనం వేసాం కదా, అందుకోసమే కొంచెమే సాల్ట్ అయితే వేసుకోవాలి, కొంచెమే పడుతుంది. కొంచెం సాల్ట్ వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి గైస్. వేసుకొని బాగా అయితే కలుపుకోవాలి. అది పచ్చివాసన అనేది పోవాలి. అలా వేసుకుని కలుపుకున్న తర్వాత కొంచెం పసుపు, కలర్ కోసం కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. వేసుకొని దాన్ని కూడా బాగా కలుపుకోవాలి గైస్. అలా కలుపుకున్న తర్వాత మనం అది ఉడకాలి కదా, అంటే పచ్చిమిర్చి పేస్ట్ కూడా ఉడకాలి కాబట్టి అది కూడా ఉడికేంత వరకు బాగా ఉడికించుకోవాలి. అది ఆయిల్ అనేది పైకి రావాలి గైస్, అంటే దాని నుండి పైకి అయితే రావాలి. ఇందులో వాటర్ అయితే అస్సలు యాడ్ చేసుకోవద్దు గైస్. ఆయిల్లోనే ఫ్రై కావాలి ఇది, ఆయిల్లోనే కుక్ అవ్వాలి ఇది. అలా అయితే మనం బాగా కలుపుకుంటూనే ఉండాలి. కలుపుకోకుంటే అడుగైతే మాడిపోద్ది కాబట్టి అలా కలుపుతూ కలుపుతూనే ఉండాలి. కలుపుతుంటే మన కర్రీ అయితే రెడీ అవుతుంది. ఏ కలర్ అయితే ఎలా మారిపోయిందో చూసారా, గోల్డెన్ కలర్లోకి కొంచెం అవి అలా ఉడికించుకుంటే మన కర్రీ అయితే రెడీ గాయ్స్. ఎంత టేస్టీగా ఉండే క్యాబేజీ కర్రీ రెడీ. Please subscribe చేసుకోండి గాయ్స్. వీడియో ఇంతవరకు చూసారు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్.